హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే పల్లి chikki ఎలా చేసుకోవాలో చెప్తాను, వచ్చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఒక గ్లాస్ పల్లీలను అయితే తీసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. నూనె అనేది లేకుండా చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అనేది. సో సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే పల్లి అనేది వేగకుండా త్వరగా మాడిపోతుందండి. సో సిమ్లో పెట్టుకుని అయితే దగ్గరగా నుండి వేయించుకోండి. సో మనకి పల్లి అనేది వేగిందని ఎలా తెలుస్తుందంటే ఒక పల్లి తీసుకుంటే 2 బద్దలు అవుతుందండి. సో చక్కగా వేగిందని మనకి అర్థం అన్నమాట. ఇది చక్కగా అయితే వేయించుకుని ఒక బౌల్ తీసుకుని లేకపోతే ప్లేట్ అయినా తీసుకుని అందులో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన బెల్ల పాకానికి ఒక గ్లాస్ పల్లీలకి ఒక గ్లాసు బెల్లం అయితే వేస్తున్నాను నేను. అలాగే టీ గ్లాస్ వాటర్ అనేది పోసాను. సో మీరు బెల్లం అనేది మీకు స్వీట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మేము సమానంగా తింటాం కాబట్టి నేను గ్లాస్కి గ్లాస్ బెల్లం అనేది వేస్తాను. బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయిపోయిందండి ఇక్కడ మనకి. నెక్స్ట్ ఇది ఉండపాకం అయితే రావాలండి. ఉండపాకం చాలా ఫాస్ట్గా వచ్చేస్తుందండి. ఉండపాకం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని ఆ బెల్లపాకం ఇందులో వేస్తే ఉండ కడుతుందండి. అలాగే ఇది టక్ టక్ అనేది సౌండ్ వస్తుంది. సో మనకి ఇక్కడ బెల్లపాకం అనేది రెడీ అయిపోయింది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక ప్లేట్ తీసుకుని నేను ఇక్కడ 4 స్పూన్స్ గీ అనేది వేసుకుంటున్నాను. ఇది వేసుకుని చక్కగా ప్లేట్ అంతటికి అప్లై చేయాలి, అంచుల చివరి దాకా. ఇది సరిగ్గా అప్లై చేయకపోతే తర్వాత chikki అనేది మనకి కట్ అవ్వదు, అలాగే రాదు, సాగిపోతూ ఉంటుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. సో నెయ్యి అనేది చక్కగా అయితే రాసుకుని పక్కన పెట్టుకోండి. ఇందాక మన పాకంలో ఈ పల్లీలు అనేవి వేయాలి. పల్లీలు అనేవి పొట్టు అనేది తీసేసి ఇందులో కలుపుకుంటూ స్లో స్లోగా వేసుకోవాలండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. సో ఇలా చక్కగా అయితే కలుపుకోండి. అలాగే మిగిలిన మిశ్రమాన్ని అంతా కూడా ఈ బెల్లపాకంలో అయితే వేసుకుని ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి చక్కగా ఇది దగ్గరకు వచ్చేదాకా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ ఏదైతే ఉందో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా చేసుకోవాలండి. ఏ మాత్రం లేట్ చేసినా ఇదంతా ఉండ కింద కట్టేస్తుంది అనమాట. సో హై స్పీడ్లో చేసుకోవాలి మనం. ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక స్పూన్తో దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. అలాగే ఇదంతా అడ్జస్ట్ చేసుకున్నాక ఒక నైఫ్తో వేడిగా ఉండగానే ఘాట్లు అనేవి పెట్టుకోండి, మీకు ఏ మోడల్లో కావాలో. నేను ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే కొంచెం చల్లారాక పెట్టాను, దానివల్ల కొంచెం ఇబ్బంది అయితే అయింది. సో మీరు అలా చేయకండి. సో వెంటనే నైఫ్తో కట్ చేస్తే మీకు పల్లి అనేది రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ పల్లి అనేది రెడీ అయిపోయింది.